కాడికి వచ్చారో, నేనెట్ట యేసు ప్రభు కాడికి వచ్చానో, అదే విధంగా యేసు ప్రభు కాడికి గుడ్డోడు వచ్చేసాడు. వాడున్న స్థలాన్ని వదిలిపెట్టి, వాడు అడుక్కునే ప్రాంతాన్ని వదిలిపెట్టి, ఆ బట్టను పారేసి యేసు ప్రభు కాడికి వచ్చాడు. ఇప్పుడు యేసు ప్రభు అడుగుతున్నాడు, గుడ్డోడా, అన్నీ వదిలిపెట్టి నా కాడకు వచ్చావు, ఇప్పుడు నేను నీకేం చేయాలి? నా దగ్గర నువ్వు ఏం కోరుకుంటున్నావు? ఏ గుడ్డే, ఎందుకు కేకలేసావు? అసలు నా కాడకు వచ్చి ఏ మేలు నువ్వు అడుగుతున్నావు? ఎందుకు నేను అసలు నేను నీకు ఏం చేయాలని కోరుకుంటున్నావు? వెంటనే ఆ గుడ్డోడు అన్నాడు, పుట్టింది మొదలుకొని నాకు కళ్ళు లేవు బాబు, ఎక్కడో ఒక మూల కూర్చొని బిచ్చం అడుక్కుంటున్నానయ్యా, కళ్ళు లేని వ్యక్తిగా పడి ఉన్నానయ్యా, నాకు చూపు కావాలయ్యా. మా యేసయ్య కూడా ఈరోజు నిన్ను అడుగుతున్నాడు, నీకేం కావాలి? చాలా మంది అంటారు, నా బాధలన్నీ దేవుడికి తెలుసులే, నా కష్టాలన్నీ దేవుడు. పిచ్చిదానా, దేవుడికి తెలియదంటూ ప్రపంచంలో ఏమీ లేదు. యేసయ్యకి తెలియదంటూ ప్రపంచంలో ఏమీ లేదు. అయితే నీలో ఉన్న సమస్య ఆయనకి చెప్పాలా, నీ కుటుంబంలో ఉన్న స్థితిగతులు ఆయనకి చెప్పాలా, నీ కుటుంబంలో ఉన్న రోగాలు చెప్పాలా, నీ కుటుంబంలో ఉన్న దరిద్రత ఆయన చెప్పాలా. అదే అన్నాడు యేసయ్య, అరే సమస్తాన్ని వదిలిపెట్టి నా కాడకు వచ్చావు, ఇప్పుడు నా కాడ నువ్వు ఏం కోరుకుంటున్నావు? ఏం కావాలని కేకలేసావు? అసలు నా ద్వారా నీకు ఏ ఆదాయం కావాలి? నా ద్వారా నీకు ఏ మేలు కావాలి? నా ద్వారా నీకు ఏ బహుమానం కావాలి? వెంటనే వాడు చెప్పిన వెంటనే యేసయ్య అన్నాడు, నీ విశ్వాసాన్ని బట్టి నీ కళ్ళు చేయబోరా. అర్థమవుతుంది పిల్లరా? ఈరోజు మందిరానికి వచ్చిన నిన్ను ప్రభు అడుగుతున్నాడు, హలో, అడగండి, యేసయ్యని అడగండి, సందేహము లేకుండా అడగండి, మగమాటం లేకుండా అడగండి. మరలా చెప్తున్నా, నీ కుటుంబంలో ఉన్న స్థితిగతులు ఆయనకి చెప్పండి, నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులు ఆయనకి చెప్పండి. ఇప్పుడు ఇతను చెప్పాడు, నాకు చూపు కావాలయ్యా, నాకు కళ్ళు లేవయ్యా. నేను ఒక మాట అంటానక్క, తల్ల పైకెత్తండి. ఈడు గుడ్డోడైన సంగతి వాడు తెలీదా? యేసయ్యకి తెలీదా? చెప్పక. ఈడు కళ్ళు లేవని యేసయ్యకి తెలీదా? ఈడు బిచ్చం అడుక్కున్న సంగతి యేసయ్యకి తెలీదా? యేసయ్య ఏమన్నాడు అక్కడ? నా దగ్గర నువ్వేం కోరుకున్నావు తెలియకుండా అన్నాడు ఆ మాట. యేసయ్యకి తెలుసు, అతను గుడ్డోడని తెలుసు, బిచ్చం అడుక్కున్నాడని తెలుసు, అతను బట్టను పారేసి వచ్చాడని తెలుసు, అన్నీ తెలుసు. తెలుసుకున్న యేసయ్య ఇప్పుడు అంటున్నాడు, నా దగ్గర నువ్వు ఏం కోరుకుంటున్నావు? నేను నీకు ఏ కార్యం చేయాలని ఆశిస్తున్నావు?
గుడ్డోడు ఏదైతే అడిగాడో అదే దేవుడు వాడికి ఇచ్చి పంపించాడు. ఈరోజు ప్రార్థనకు వచ్చావు, భర్తనో భార్యనో పిల్లలనో కుటుంబాన్ని ఇల్లు వాకిలు వదిలిపెట్టి, అయ్యా వ్యాపారాన్ని సంసారాన్ని వదిలిపెట్టి మందిరానికి వచ్చావు. వచ్చిన నీవు దేని నిమిత్తం వచ్చావో, వస్తా వస్తా ఎట్టొచ్చావో, వస్తా వస్తా ఏ పరిస్థితుల్లో వచ్చావో, అసలు నీ కుటుంబంలో స్థితి ఏంటో పరిస్థితి ఏంటో వచ్చిన నీవు చెప్పాలి ఆయనకి. ఆయనకి చెప్పాలా? చెప్పిన నిలు వెంటనే నా తండ్రి ఏం చేస్తాడు? నీకు సహాయము చేసి పంపునుగాక. చేతులు పైగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. రెండో రాజుల గ్రంథం చదవండి, మంచి మాట ఉంది అక్కడ. రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయము 14వ వాక్యాన్ని మనం చదువుకుందాం. రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 14వ వాక్యంలో మంచి మాట, మా మనసు పెట్టాల.
ఎలీషా ఆమె నేనేమి చేయగోరుచున్నదని.
అమ్మా ఒకరు చదవండి, గట్టిగా చదవండి.
ఎలీషా ఆమె నేనేమి చేయగోరుచున్నానని
ఎలీషా ఆమె నేను ఏమి చెయ్యగోరుచున్నానని అడగగా గెహజీ
వాణ్ణి అడగగా గెహజీ ఆమెకు కుమారుడు లేడు,
ఆమెకి కుమారుడు లేడు.
మరియు
దినాలు పుల్లర తల్ల పైకెత్తి నా వైపు చూడాల. ఇందాక యేసు ప్రభు దగ్గరికి ఒకడు వచ్చాడు. ఇదెవరీడు? కళ్ళు లేని గుడ్డోడు. ఇప్పుడు ఈ గుడ్డోడు యేసు ప్రభు అడిగాడు, ఏ గుడ్డోడా, నేను నీకు ఏం చేయాలని వచ్చావు ఇక్కడికి? నా దగ్గర ఏ మేలు కావాలని వచ్చావు ఇక్కడికి? నా దగ్గరకి ఏ సహాయం కావాలని వచ్చావు ఇక్కడికి? యేసు ప్రభు అడిగాడు. వాడు కళ్ళు కావాలన్నాడు, వాడు కళ్ళు ఇచ్చి పంపించేశాడు. ఇక్కడ ఎలీషా అనే దైవజనుడు ఉన్నాడు, అంటే ఈయన పాస్టర్. ఆ ఊర్లో ఒక ధనవంతురాలు ఉంది, ఒక కోటేశ్వరాలు ఉంది, ఒక అధికారి ఉంది, ఒక నాయకురాలు ఉంది. అయ్యా 10 మందికి అన్నం పెట్టే స్థితిలో కలిగిన ఒక ఆమె ఆ ఊళ్ళో ఉంది. ఇప్పుడు ఈమె ఎలీషా దగ్గరకు వచ్చిందండి. కళ్ళు లేని గుడ్డోడు ఏ విధంగా యేసయ్య కాడికి వచ్చాడో ఈమె ఎలీషా కాడికి వచ్చిందంట. ఇప్పుడు ఎలీషా కాడకు వచ్చిన ఈమెను గురించి ఎలీషా మాట్లాడుతున్నాడు. నేను ఈమెకి ఏ మేలు కావాలని, ఏ మేలు చేయించుకోవాలని ఈమె ఇక్కడ నా కాడకు వచ్చింది అని ఎలీషా గెహజీని అడిగితే, ఇప్పుడు గెహజీ అంటాడు, ఈమెకు పిల్లలు లేరంటే. ఏం లేరు? మాట్లాడండి. ఇందాక వచ్చిన వాడికి ఏం లేవు చెప్పండి? ఏం లేదు, కళ్ళు లేవు, చూపు లేదు, చూడలేడు, గుడ్డివాడు, బిచ్చమడుకునేవాడు. ఇప్పుడు ఈ బిచ్చమడుకునేవాడు అన్నాడు ఏసైతో, నాకు కళ్ళు కావాలి. ఏసై ఇచ్చి పంపించాడు. ఇప్పుడు ఎలీషా కాడికి ఒక ధనవంతురాలు వచ్చింది. ఇప్పుడు ఎలీషా అంటున్నాడు, ఈమె నా కాడికి ఎందుకు వచ్చింది? ఏ మేలు కోసం వచ్చింది? నేను ఈమెకి ఏం చేయాలా?
నేను ఈమెకి ఏం చేయాలా? వెంటనే పక్కనే ఉన్న గెగజీ అంటాడు, ఆమెకి బిడ్డలు లేరంట. స్తోత్రం కలుగును గాక. చేతులు పైగా చెప్పండి హల్లెలూయా. చదువయ్యా మాట మరలా చదువయ్యా.
ఎలీషా ఆమె నేనేమి చేయగోరుచున్నదని
ఎలీషా నేను ఏమి చెయ్యగోరుచున్నదని అడగగా గెగజీ ఆమెకి కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ఎవరంటాయా?
అని వాని అడగగా గెహజీ ఆమెతో కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలివాడని. ముసలివాడు.
మాట్లాడాలి ఎవరంట? ఆమెకు పిల్లకాయలు లేరంట, వాళ్ళు భర్త ముసలోడంట. కింద మాట.
అందుకతడు ఆమెను పిలవమనగా
అందుకు అతడు ఆమెను పిలవమనగా వాడు ఆమెను పిలిచెను.
వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి ద్వారమందు నిలవగా
ఆమె వచ్చి ద్వారబంధరమందు నిలబడగా ఎలీషా మరుసటి ఏట
ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున
ఈ దినమున
నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో చెప్పెను.
నీ కౌగిట ఒక కొడుకు ఉంటాడని ఆమెతో చెప్పెను.
ఆమె ఆ మాట విని
ఆమె ఆ మాట విని దైవజనుడైన నా ఏలినవాడా అలాగున స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా.
దైవజనుడైన నా ఏలినవాడా అలాగున పలకవద్దు.
చేతుల పైగా చెప్పండి గట్టిగా హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. అర్థమవుతుందో పుల్లారా? ఇప్పుడు గుడ్డివాడు ఏ విధంగా యేసయ్య కాడికి వచ్చాడో అదే విధంగా ఒక ధనవంతురాలు కూడా యేసయ్య కాడికి వచ్చింది. ఇప్పుడు ఎలీషా అడుగుతున్నాడు, ఆమె నా కాడికి ఎందుకు వచ్చినట్టు? తలపైకెతో ఆమె నా కాడికి ఎందుకు వచ్చింది? ఎందుకు నిలబడింది బయట? ఏం మేలు కావాలని వచ్చింది? ఏ సహాయం కావాలని వచ్చింది? పక్కనే ఉన్న గెగజీ అంటే గెగజీ అంటాడు, అయ్యా వాళ్ళకి పిల్లలు లేరంట అయ్యా. ఎలీషా ఏం లేరంట? వాళ్ళకి పిల్లలు లేరంట అయ్యా. వాళ్ళ భర్త చూస్తే ముసలోడు అంటయ్యా, ముసలోడు. ఆమె చూస్తే పిల్లలు లేరంట, ఆమె భర్త చూస్తే ముసలోడు అంట. ఈ విషయం చెప్పడానికి వచ్చిందయ్యా. వెంటనే ఎలీషా అంటాడు, పిలువు ఆమెను, పిలువట పిలువటి పిలువ. దారబంధనం దగ్గర నిలబడిందంట. ఎలీషా ఇప్పుడు అంటున్నాడు, అమ్మా ఓ ఇదే సంవత్సరానికి నీ ఒళ్ళో మూగబెట్టి ఉంటాడు. స్తోత్రం కలుగును గాక. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరచండి, కొట్టండి గట్టిగా హల్లెలూయా, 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 హల్లెలూయా. అర్థమవుతుందా పిల్లరా? ఇప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, అడగండి మీకు ఇవ్వడును. కొంతమంది ఉంటారు, అడగరు, గోడకు అనుకుని నిద్రపోతుంటారు, అడగరు. పక్క వాళ్ళు అడుగుతూ ఉంటారు, ప్రభువా నా గెట్టలు కరగది, నా వ్యాపారాలు జరిగించు, నా బిడ్డల మనసులు మార్చు, నా ఇంట్లో సిడిముళ్ళు తొలగించు, వ్యాపారాలు జరిగించు, అప్పుల్లోంచి విడిపించు, ఒక స్థితిలో పెట్టు, ఒక పరిస్థితిలో నన్ను నిలపు అని పక్క వాళ్ళు అడుగుతుంటే వీళ్ళు మాత్రం చూసుకుంటారు.
దరిద్రులు అడగరీలు. ఓయ్ ఇలా చిరంజీవి, మొన్న మీ నాయన డాక్టర్ గారు తీసుకుపోయారు లేదా? చెప్పినప్పుడే కదా వ్యాధి అర్థమైందా? ఈ బ్యాచ్ అడగరేంది? ఈ బ్యాచ్ చెప్పరు ఏసైకి. ఇంట్లో కష్టాలు ఏసైకి చెప్పరు, ఇంట్లో గొడవలు ఏసైకి చెప్పరు, ఇంట్లో అప్పులు ఏసైకి చెప్పరు, ఇంట్లో కన్నీళ్లు ఏసైకి చెప్పరు, ఇంట్లో సిడుముళ్ళు ఏసైకి చెప్పరు. చెప్పకపోతే మందులు ఎట్టిస్తాడమ్మా ఏసయ్య? ఓ పిచ్చోళ్ళారా, నిద్రపోయే వాళ్ళారా, ఎన్ని రోజుల నుంచి గూడికి వస్తున్నావు, పాపం గడ్డకించి పెట్టుకుని చూస్తున్నావు, కానీ నీ ఇష్టం దేవుడికి చెప్పా? చెప్తేనే కదా డాక్టర్కి అర్థమవుతుంది. ఏం తెలుసు అటు చూస్తావా? హాస్పిటల్కి వెళ్ళి సార్ ముందు ఏంటంటే ఈడో చలాని పెట్టమంటే పెట్టడు. హాస్పిటల్కి వెళ్ళి కూర్చొని ఇప్పుడు డాక్టర్ అడగతాడు, ఏమయ్యా ఏం బాగలేదు, ఎందుకు వచ్చావు, నీ పరిస్థితిని అడగతాడు. అడిగినప్పుడు నువ్వేం చేయాలా? ఏం చేయాలా? ఇప్పుడు ఎలీషా అడుగుతున్నాడు, ఆమె ఎందుకు వచ్చింది అక్కడికి? ఆమె ఎందుకు వచ్చింది ఇక్కడికి? ఇప్పుడు ఏసై అడుగుతున్నాడు, రే ఎక్కడికి ఎందుకు వచ్చావు? నా కాడ ఏ మేలు కావాలని వచ్చావు? ఇప్పుడు గుడ్డోడు స్థితి గుడ్డోడు చెప్పాడు లేదా? చెప్పమ్మా. ధనవంతురాలు స్థితి ధనవంతురాలు ఎలీషాకి చెప్పిందా లేదా? చెప్పినప్పుడే కదా బిడ్డ పుట్టింది, చెప్పినప్పుడే కదా గుడ్డితనం పోయి చూపు కలిగింది. నువ్వు చెప్పకుండా వచ్చి కూర్చొని వెళ్ళిపోతే ఎట్ట వచ్చావు అట్టే పోతావు చెప్పకపోతే. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, దరిద్రులు. కుడి సమూహంలో ఉన్న ఏసైకి చెప్పమ్మా. ఎవరికో చెప్తే ఓలు తీరవరు నీ అక్కర్లో, ఎవరికో చెప్తే ఓలు ఆదుకోరు నీ బాధలో, ఎవరికో చెప్తే ఓలు సహాయం చేయరు నీకు, ఎవరికో చెప్తే ఓలు నీ దగ్గరకు వచ్చి నిన్ను లేవనెత్తరు. నిన్ను కాపాడువాడు, కనికరించువాడు, ఆదరించువాడు, బలపరచువాడు, ఏమైనా నీ జీవితంలో చేయగలిగిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి చెప్పాలి నువ్వు. చిరంజీవి ఏం చెప్పాలా? నీ కుటుంబంలో ఉన్న స్థితిగతులన్నీ ఆయనకి చెప్పాలా. నీ కుటుంబంలో ఉన్న కన్నీళ్ళన్నీ ఆయనకి చెప్పాలా. నిన్న నేను అన్న.